ఇప్పుడు మనం సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందున్నాం. మరి ప్రజాక్షేత్రంలో తిరగాల్సిన నాయకుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ కాగితాలు పట్టుకుని ఎందుకు తిరుగుతున్నాడు కూడా మనం చక్రధర్ గౌడ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం చేస్తున్నారు, అసలు ఏం జరిగింది, కలెక్టర్ ఆఫీస్కి రావడానికి కారణం ఏంటి?
ఈరోజు MRO గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి GO 59లో జరిగిన అక్రమాల గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో అర్బన్ MRO Dilip Naik అని ఎవరైతే ఉన్నారో వారు కొన్ని వేల గజాల భూమిని, అంటే ఎకరాల భూమిని, ఎకరాల్లో చెప్తాను, ఎకరాల భూమిని పెత్తందారులకు, పెత్తందారులకు పేదలకు ఇవ్వాల్సిన భూమిని ఉన్న సంపన్న వర్గాలకి అడ్డగోలుగా దారాదత్తం చేసిండు. సో దానికి సంబంధించి ఆయన నిబంధనలకు విరుద్ధంగా ఒకే వ్యక్తికి 2000 గజాలు సర్వే నంబర్ 967 967 సర్వే నంబర్లో 967 సర్వే నంబర్లో దుర్గారెడ్డి రాజిరెడ్డి, వంగ రాజిరెడ్డి అనే వాళ్ళకు, రంగదాంపల్లి వాళ్ళకి అన్యాక్రాంత ఇట్లా ఆయన ఏదో ఆయన సొమ్ము ఇచ్చేసినట్టు ఇచ్చేసిండు. ఇది ప్రజలకు సంబంధించింది. సో ప్రజలు ఇల్లు లేక ఇవాళ నానా అవస్థలు పడుతుంటే ఈ బీఆర్ఎస్ దుర్మార్గులు చేసిన పాపాల చిట్ట సిద్దిపేట చుట్టూ వీళ్ళు దోసుకున్న భూములన్నీ ఇవాళ క్యాన్సిల్ చేపించి పేదలకు అందేలాగా చూడాలని ప్రభుత్వాన్ని కోరిన, అలాగే కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈయన ఫీజు కింద 42 లక్షలు కట్టిండండి. GO 59 ఏం చెప్తుంది? పేదల కోసం ఒక స్ట్రక్చర్డ్ ఉంటే వాళ్ళకు పట్టా లేని వాళ్ళకు పట్టా ఇద్దాము, భూమి లేని వాళ్ళకి, ఎక్కడైతే డాక్యుమెంట్ లేని వాళ్ళకి డాక్యుమెంట్ చేసి నివాసం ఏర్పాటు చేసే విధంగా ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు, వేల ఎకరాలు వేల ఎకరాలు కొట్టేస్తూ అక్కడ మామిడి తోటలు వేసుకుంటూ అక్కడ బిజినెస్ పెట్టుకుంటూ ఈ 59 జీవోని చాలా దుర్వినియోగం చేసారు. ఇది సీఎం గారి దృష్టికి కూడా తీసుకపోతా. ఇది చిన్న విషయం కాదు. దాదాపుగా నా అంచనా కరెక్ట్ అయితే ఒక 500 కోట్ల రూపాయల జాగాలు మొత్తం మింగేసారు వీళ్ళు. ఇది గవర్నమెంట్ సంబంధించిన జాగా, ఖచ్చితంగా ఇది పేదలకు చెందాల్సిన జాగా.
మీరు ప్రధానంగా ఎవరి మీద అలిగేషన్ చేస్తున్నారు? అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తుల పేర్లు ఏమైనా చెప్తారా, లేదంటే అధికారి మీదనే మీరు ఇది చేసిన?
ఇప్పుడు ఈయన రిజిస్ట్రేషన్ ఆయన అడగడం, అసైన్డ్ భూమిని అడగడం ఆయన ఎంత తప్పు, ఈయన చేయడం కూడా అంతే తప్పు. ఒక ఎంఆర్ఓకి కొన్ని లిమిట్స్ ఉంటాయండి. 500 గజాల లోపు చేయాలంటే MRO చేయాలి, 500 ఎబో ఆర్డీఓ చేయాలి, 1000 అయితే కలెక్టర్ చేయాలి, ఎబో 1000 అయితే CCLA చేయాలి. ఈయన MRO ఎవరండి? దిలీప్ నాయక్ ఎవరండి? ఈయన అబ్సల్యూట్లీ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుడు.
మన ఆయన MRO సీట్లో కూర్చొని అడ్డగోలుగా దోసిపెట్టిండు, ఆయన విచ్చల విడిగా దోసిపెట్టిండు, దానికైనా ముడుపులు తీసుకున్నాడని కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. దీనిపైన తక్షణమే విచారణ చేపించేయాలి. ఏదైతే ఎవరికైతే ఈ వీళ్ళకి భూములు ఇచ్చిండో ఇదంతా ఈసీ కూడా తీసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల భూమి కోసం కొట్లాడతా. చక్రధరు ఆడ ఈడ పనికి మాలిన ధర్నాలు చేయడు. ఏదైనా చేసిండు అంటే పబ్లిక్కి శాశ్వతంగా ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలలోనే చక్రధర్ ఉంటాడు.
Chakradhar Goud పబ్లిక్ లో ఉంటాడని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ chakradhar goud ప్రజాక్షేత్రంలో ఉండట్లేదు. నేను ఇందాకనే మాట్లాడుతూ మొదటివాడు అదే చెప్పిన, ప్రజాక్షేత్రంలో ఉండాల్సిన chakradhar goud ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాడు. ఏమన్నా మీరు అసలు సెటిల్మెంట్లు అట్లాంటి కార్యక్రమాలకే తిరుగుతూ ఉంటారు, ప్రజాక్షేత్రంలో ఎందుకన్నా? మొన్న సిద్దిపేటలో సబ్ స్టేషన్ మొత్తం అంటుకుంది, మొత్తం మంటలు చెలరేగినాయి, సిద్దిపేట అంత అంధకారంలోకి పోయింది. అట్లాంటి టైంలో కూడా మీరు కనబడలేదని ప్రధానంగా ఆరోపణలు కనిపిస్తుంది.
అవును, నేను ఇప్పుడు ఎవరైనా చనిపోయారు అనుకో, వాళ్ళ అంత్యక్రియలు ఉంటే ఈడున్న హరీష్ రావు ఓలే, ఈ చక్రధర్ పోయి ఆ కుటుంబంలో పెద్ద కొడుకులాగా ఆ అంత్యక్రియలు చేసి వచ్చిండు. మొన్న ట్రాన్స్ఫార్మర్ ఒక టెక్నికల్ కారణంగా ఏదో జరిగింది. జరిగితే ఏదో ఊరంటుకున్నట్టు ఒక 2-3 గంటలు కరెంటు పోయిందండి. అది టెక్నికల్ ఇష్యూ. 30 ఏళ్ళ ట్రాన్స్ఫార్మరు పేలింది. ఈయన పోయి ఆడ ఇట్లా కాలు పెట్టి ఫోజు పెట్టి ఏదో రంగనాయక సాగర్లోకి వెళ్ళి బకెట్లతో నీళ్ళు తోడుకొచ్చి ఆయన ఏమన్నా పోసి ఆర్పిండా? మా కాంగ్రెస్ పార్టీ మేము ఫైర్ ఇంజన్లు పంపించినాం. 3 గంటలలో పొన్నం ప్రభాకర్ గారు పర్సనల్గా తీసుకొని ఇమ్మీడియట్గా ఎక్కడైతే కరెంటు పోయిందో ఇమ్మీడియట్గా కరెంటుని రీజనరేట్ చేసిర్రు. అది పొన్నం ప్రభాకర్ గ్రేట్నెస్. ఈయన చెప్తే ఒకటి వింటాడండి, నాకు అర్థం కాదు. వీళ్ళ బ్యాచ్ అంతా హరీష్ అన్న ఏదో చేసిండు, మల్లన్న సాగర్లకి వెళ్ళి ముత్తాన్ని నీళ్ళు వీళ్ళకి వెళ్ళింది. సిద్దిపేటలో ఆ టైంకి ఫైర్ స్టేషన్లల్లో నీళ్ళు ఎందుకు లేవు? రంగనాయక సాగర్లో నీళ్ళు ఉన్నాయి, అంతటా నీళ్ళు ఉన్నాయి, ఫైర్ స్టేషన్లో నీళ్ళు ఉన్నాయా? ఇన్ని రోజులు 18 ఏళ్ళు ఈయననే కదా రాజకీయం చేసింది ఈడ. అంటే ఒకటి జరిగితే దాన్ని మాకు ఆపాదిస్తారు, మేము పేల్చినామా అండి? అది టెక్నికల్గా తగిలింది, దాన్ని రీజనరేట్ చేసే కార్యక్రమం అధికారులు చేశారు.
అంటే అక్కడ మీరు పేల్చారని కాదు, కానీ తక్షణమే ఏదైనా సంఘటన జరిగినప్పుడు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో హరీష్ రావు ఉంటుంది. కానీ మీరు ఏదైతే మస్తుగా మాటలు మాట్లాడారు కానీ వాళ్ళు ఎవరు కనబడట్లేదు అని చెప్పేసి ప్రధాన ఆరోపణ.
చూడండి, దేనికైనా సమయం ఇవ్వాలి. ఆడ ట్రాన్స్ఫార్మర్ వెళ్తుందని ఎవరు ఊహించింది కాదు. మా పొన్నం ప్రభాకర్ గారు వారు సమ్మక్క సారక్క అని వారు అక్కడ ఆ బిజీలో ఉండే, అక్కడ నుంచి ఇక్కడికి చాపర్ వేసుకుని అయితే రాలేడు కదా, కార్లోనే రావాలి. ఆయన వచ్చిండు, ఫోన్ లైన్లో మేము అంతా చెప్పినాము, అన్న వచ్చే వరకే కరెంట్ వచ్చింది. ఈయన వచ్చి ఆ పబ్ల ప్రభాకర్ ఈయన కలిసి ఆడ కాలు ఇట్లా పెట్టుకొని ఫోటోషూట్ చేసుకున్నారండి. ఈ మధ్య వీళ్ళకి పిచ్చిలేసింది, ఫోటోషూట్లు చేసుకుంటారు. ఎవరింట్లో ఎవరు వస్తే ఫోటోషూట్కి పోయే బాపతి వాళ్ళు తయారయ్యారు. ఆ ట్రాన్స్ఫార్మర్ విషయాన్ని వీళ్ళకి గతి లేక వాడుకుంటారు, కానీ అది చాలా చిన్న విషయం. అది ఆస్తి నష్టం జరిగినప్పటికీ అది ఎవరు ఊహించింది కాదు, ఎవరు కావాలని చేసింది కాదు. ఇలా హరీష్ రావు ఏమి నీళ్లు తోడుకొచ్చి సూపర్ మ్యాన్ లెక్క ఆడ నీళ్ళ పోసి ఆర్పలేదు, ఫోటోషూట్ చేసుకుని వెళ్ళిపోయిండు ఆయన. సో దీనికి పెద్ద స్పందించాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా.